హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. నేను మీ విక్రమ్ని ఫ్రమ్ విక్రమ్ రియల్ ఎస్టేట్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక మంచి వెంచర్ అండి, వాల్యుబుల్ వెంచర్. ఇది చుట్టూ కాంపౌండ్ ఉంది. సో ఎందుకు ఇది చాలా వాల్యుబుల్ అంటే ఫ్యూచర్లో ఇది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ నుండి థర్టీ ల్యాక్స్ పర్ సెంటు పెరిగే అవకాశం ఉందండి ఇది. కాబట్టి సో ఇది సెవెన్ బిట్స్ ఉన్నాయండి. దీంతో ఏడు బిట్లు ఉన్నాయి. రెండు బిట్లు వచ్చి మనకు నార్త్ సైడ్ అన్నమాట, అంటే మనకు ఉత్తరం వైపు. మరొక బిట్టు ఉత్తరము మరి పడమర కార్నర్ బిట్ అనమాట. ఆ తర్వాత మనకు పడమర వైపు మూడు బిట్లు ఉంటాయండి. అండ్ లాస్ట్గా మనకు ఈస్ట్ ఫేస్లో రెండు బిట్లు ఉంటాయండి. మొత్తం మనకు సెవెన్ బిట్స్ అండి. Each bit three and half three పైనే ఉంటాయండి సెంట్లు అన్నమాట. సో ఇది ఫ్యూచర్లో బాగా పెరిగే అవకాశం ఉంది. ఇది కడప డిస్టిక్లో ఉంటున్నది. దీని ఫ్రంట్ సైడు అరవై అడుగుల రోడ్డు ప్రపోజల్ ఉందన్నమాట. ఆ తర్వాత ఇది దీంతో చెరువు డెవలప్మెంట్కు ఇచ్చారనమాట ఫ్యూచర్లో. సో అది అదంతా అప్రూవల్ అయిపోయింది. సో ఆ తర్వాత ఇక్కడ ఇంకా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ విషయం ఒకటి ఉన్నది, అది మీకు చెప్పాలి. ఎవరికన్నా ఎవరన్నా నాకు కాల్ చేసి ఇది కావాలని కాల్ చేసిన వాళ్ళు మాత్రమే నన్ను అడగండి, నేను చెప్పగలుగుతా. చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇది సెంటు పన్నెండున్నర లక్ష పదమూడు లక్షలు ఉండేది, ఎందుకు ఇది ఇరవై ఇరవై ఐదు లక్షలు కాబోతా ఉంది, లేకుంటే ముప్పై లక్షలు కాబోతా ఉంది అనే రీజన్ ఒకటి ఉంది. అది మీ ఇది ఈ యొక్క స్థలం కావాలి, ఈ సైట్ కావాలన్న వాళ్ళు మాత్రమే నాకు కాల్ చేయండి, నేను వాళ్ళకు కంప్లీట్గా వివరించి చెప్తాను. ఈ ఏడు బిట్లు కూడా సింగిల్ సింగిల్గా తీసుకోవచ్చు, లేకుంటే మొత్తము వన్ టైమ్గా మొత్తం పూర్తిగా సెవెన్ బిట్స్ తీసుకోవచ్చు for apartment purpose. So north side బిట్లు మీకు సెంటు పదమూడున్నర పడచ్చు, మిగతా బిట్లన్నీ మనకు పదమూడు పడచ్చు. సో ఎవరన్నా ఒకటికన్నా ఎక్కువ బిట్లు తీసుకుంటే మంచి ఆఫర్ పెట్టారు వాళ్ళు. సో ఒక్క బిట్టు కన్నా ఎక్కువ తీసుకుంటే సెకండ్ బిట్టు మనకు వన్ ల్యాక్ రూపీస్ సెంట్ పైన తగ్గించారనమాట. ఈ ఆఫర్ ఉంది. బల్క్గా కూడా తీసుకోవచ్చు. ఫ్యూచర్లో చాలా హెవీ కాస్ట్గా పెరిగే అవకాశాలు ఉంది. సో ఇంకా మీకు పూర్తి వివరాలు కావాలంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్, నేను పూర్తిగా చెప్తాను. సో ఒక్కొక్క బిట్టు వచ్చి మూడున్నర సెంట్ అని చెప్పాను. ఈస్ట్ ఫేసులు రెండు, మరి వెస్ట్ ఫేసులు మూడు, ఆ తర్వాత నార్త్ ఫేసులు రెండు ఉంటున్నాయి. పక్కా డాక్యుమెంట్ అన్నీ ఎక్సలెంట్గా ఉంటున్నది. సో ఇక్కడ డెవలప్మెంట్ ఏరియా చాలా డెవలప్మెంట్ ఏరియా, సెంటు ఇరవై ఐదు లక్షల నుండి ముప్పై లక్షల వరకు పెరిగే అవకాశం ఉంది. తొందరపడి ఎవరైనా తీసుకోండి, చాలా బెనిఫిట్ తీసుకునే వాళ్ళకు, ఎందుకంటే ఈ చుట్టుపక్కల వెంచర్సే ఉంటున్నాయి. మంచి బిట్ ఇది. ఇది సైటు కూడా మన గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఉందని నేను చెప్పాను.
సో చుట్టుపక్కల డెవలప్మెంట్ ఉంది. ఇది దాదాపుగా బుద్ధ టౌన్షిప్, కడప జిల్లా బుద్ధ టౌన్ టౌన్షిప్ సైడ్ వస్తుంది ఇది. సో బుద్ధ టౌన్షిప్లో పక్కనే మనకు పెద్ద ప్రాజెక్ట్ ఒకటి ఏర్పాటు అవుతుంది, గవర్నమెంట్ ప్రాజెక్టు. కాబట్టి ఈ భూమి విలువ ఫ్యూచర్లో చాలా వేగంగా పెరిగే అవకాశాలు ఉంది. ఎందుకంటే వేగమైన డెవలప్మెంట్స్ జరుగుతుంటున్నాయి, అప్రూవల్లకు వచ్చినాయి. సో ఇంకా వెయిటింగ్ ఫర్ the elections అనమాట. After elections they will take actions అనమాట ఫర్ the development purpose అనమాట. So check once and give a call to me whoever interest for purchasing this site అనమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉంటుంది. నేను మరీ మరీ చెప్తుంటున్నాను, ఇది owner owner genuine person and site genuine. So ఎటువంటి ఇబ్బందులు లేవు. ఈ చుట్టుపక్కల మీరు చూస్తున్నారు చూడండి, ఇదంతా ఆ బిల్డింగ్ ఉంది కదా ఎదురు వైపు, ఆ బిల్డింగ్ వచ్చి మనకు మెయిన్ రోడ్ వస్తుంది అనమాట. అంటే రాజంపేట పోయే రోడ్ వస్తుంది. సో ఇంకా ఇది వచ్చి పుట్లంపల్లి ఏరియాలో సిక్స్టీ ఫీట్ రోడ్డు ప్రపోజల్లో ఉంది. సో ఈ వెంచరు మిగతా వెంచర్ల కన్నా హైట్ ఉంటుందన్నమాట, చాలా హైట్ ఉంటుంది. వెంచర్లో బోర్వెల్ ఉంది మనకు. సో అంటే వాటర్ ఫెసిలిటీ ఉంది, సిమెంట్ రోడ్స్ వేసారు. ఆ తర్వాత మనకు చాలా మంచి సౌకర్యాలు, కాలువలు ఉంటున్నాయి, అంత వాటర్ పైప్ లైన్ అరేంజ్ చేశారు. సో ఎక్సలెంట్ అనమాట. రోడ్డుకు రోడ్డు, తర్వాత రెండు మూడు దారులు ఉంటున్నాయి దీనికి. కాబట్టి వెంటనే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్గా ఉంటున్న వాళ్ళు ఈ ఛాన్స్ వదులుకోవద్దండి. ఈ వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you friends.